మూడు సంవత్సరాలుగా సాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. యుద్ధం ముగింపునకు రాజకీయపరమైన ప్రక్రియ మొదలవుతుందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. గంటన్నర పాటు టెలిఫోన్ సంభాషణ తర్వాత వీరు ఈ ప్రకటన చేశారు. మరి నిజంగా ఈ మాట నిజమవుతుందా? ట్రంప్, పుతిన్ చెప్పినట్లు యుద్ధం ముగుస్తుందా? అది ఎన్ని రోజుల్లో జరగవచ్చు? ముగిస్తే అంతర్జాతీయంగా జరగబోయే పరిణామాలు ఎలా ఉండనున్నాయి? దీనికి సంబంధించి భారత్ తరపున ఉక్రెయిన్ సహా ఆనాటి సోవియట్ యూనియన్లోని వివిధ దేశాల్లో రాయబారిగా పనిచేసిన టి సురేష్ బాబుతో ముఖాముఖిలో తెలుసుకుందాం.
ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికే దిశగా చర్చలు జరిపేందుకు తాను, రష్యా అధ్యక్షుడు పుతిన్ అంగీకారానికి వచ్చినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. ఏదైతే యుద్ధం ఆపాల్సిన ఆవశ్యకత ఉందో దాంతోపాటు చర్చల సారాంశాన్ని ఉక్రెయిన్ అధ్యక్షుడికి వివరించినట్లు ట్రంప్ వెల్లడించారు. తాజా పరిణామాల నేపథ్యంలో ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం ఆగనుందా, ఎప్పటి వరకు ఇది ఆగే అవకాశం అవకాశం ఉందనే అంశాలను తెలుసుకునేందుకు భారత్ తరపున ఉక్రెయిన్, రష్యా ఆనాటి సోవియట్ దేశాల్లో రాయబారిగా పనిచేసినటువంటి విదేశీ వ్యవహారాల నిపుణులు టి సురేష్ బాబు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
మూడేళ్లుగా కొనసాగుతున్న ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగింపు ఎప్పుడు ఉంటుందంటారు?
ముగింపు గురించి మాట్లాడటం ఇప్పుడు మంచిదే. ఎప్పుడో దీన్ని ముగించాలని అనుకున్నారు. అయితే ఇది ముగింపుకి ఆరంభమైంది. యుద్ధం ఇంకా ఎన్నాళ్ళు కొనసాగుతున్నది ఇంకా వెంటనే చెప్పడం కష్టం. రాజకీయపరమైనటువంటి ఒక ప్రక్రియ మొదలవుతుంది. ట్రంప్ ఆయన ట్వీట్ చే ట్వీట్ చేశారు ఆ ఎక్స్ దాంట్లో. ఆయన పుటిన్, రష్యన్ ప్రెసిడెంట్ పుటిన్తో మాట్లాడానని చెప్పారు. దాని సారాంశం గురించి పూర్తిగా మనకు తెలియదు. అయితే ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి టెలిఫోన్ ద్వారా జరిగిన చర్చలు అయితే ఒక గంటన్నర పాటు సుదీర్ఘంగా కొనసాగాయి. ఇది ఒక విధంగా శుభ పరిణామం అని చెప్పచ్చు. వీళ్ళిద్దరి మధ్య వీళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారు, ఎక్కడ కలుస్తారు అన్న దాని మీద పూర్తిగా నిర్దిష్టమైనటువంటి సమాచారం లేదు. పుటిన్ ట్రంప్ని రష్యాకు ఆహ్వానించారు రమ్మని ఈ టెలిఫోన్ చర్చలో. అయితే ప్రస్తుతానికి బహుశా ఒక న్యూట్రల్ టెరిటరీలో బహుశా వీళ్ళిద్దరి మొట్టమొదటి డైలాగ్ జరగవచ్చు. అది దానికి వెన్యూ వేదిక సౌదీ అరేబియా అవ్వచ్చు. నేను అనుకునేది ఈ నెలాఖరులో కానీ లేదా మార్చి మొదటి వారంలో కానీ జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ చర్చలు ఎంతకాలం కొనసాగుతాయో మనకు తెలియదు. ఎందుకంటే ఇది చాలా క్లిష్టమైనటువంటి అంశం. ఇది ఈ ఈ ఈ ఈ రష్యా యుక్రెయిన్లో మధ్యలో ఉన్నటువంటి కన్ఫ్లిక్ట్ ఇది చాలా క్లిష్టమైనటువంటిది. అందుకని చర్చలు చాలా కష్టతరం అవుతాయి, చాలా కాలం కూడా కొనసాగే అవకాశం ఉందన్నమాట. రెండు ఫ్రంట్స్లో సైనిక చర్యలు కొనసాగుతున్నాయి, ఇవి కొనసాగుతాయి కూడా. ఒక పక్క చర్చలు జరుగుతున్నప్పటికీ ఇవి కొనసాగుతాయి. సో దాన్ని మనం వెంటనే ఇప్పుడు వెంటనే మనం యుద్ధం ఆగిపోతుంది అని అనుకోవటం మాత్రం నా దృష్టిలో అయితే ఇంకా ఇంకా it's two prematured అనమాట.
మీరు చెప్పినట్లుగా పుతిన్ను త్వరలో కలవబోతున్నట్లు ట్రంప్ ప్రకటించారు. వీరి ఇరువురి భేటీ ఎలా ఉండబోతుంది, ఎలాంటి ప్రాధాన్యతను సంతరించుకుంటుందంటారు?
ఇరవై ఒకటో శతాబ్దంలో ఈ అంతర్జాతీయ రాజకీయాల్లో ఇది ఒక చాలా ముఖ్యమైనటువంటి పరిణామం. ఈ యుద్ధం పూర్తిగా ఆగిపోయిన తర్వాత ఈ ఈ ఈ ప్రక్రియ పూర్తిగా దౌత్యపరంగా ప్రక్రియ పూర్తిగా అయిపోయిన తర్వాత నేను అనుకోవటం ఏంటంటే మొత్తం అంతర్జాతీయ సంబంధాలలో ఒక నూతన వ్యవస్థ ఒకటి రాబోతుంది. ఏంటంటే యూరోప్ని పక్కన పెట్టేసి రష్యా, అమెరికా లాంటి ఈ పెద్ద దేశాలు బహుశా ఒక నూతన వ్యవస్థని నెలకొల్పుతాయని నేను అనుకుంటున్నా.
దిగుమతి సుంకాలు, వలసదారుల గెంటివేత నేపథ్యంలో మోదీ పర్యటన, ట్రంప్ వైఖరి ఎలా ఉండబోతుందంటారు?
గతంలో ట్రంప్ అమెరికన్ అధ్యక్షుడిగా నాలుగు సంవత్సరాలు పనిచేసినప్పుడు కూడా ప్రధానమంత్రి మోదీ గారితో మంచి సత్సంబంధాలు ఏర్పడటం మనం చూసాం కూడా. బహుశా ఆ సంబంధాలే ఇప్పుడు రెండోసారి ఈయన అధ్యక్షుడు అయిన తర్వాత కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు కూడా మూడోసారి ఎన్ని ఎన్నికవటం వల్ల రాబోయే నాలుగైదు సంవత్సరాల్లో రెండు దేశాల మధ్య సంబంధాలు బహుశా ఇంకా అలా కొనసాగుతూ పటిష్టం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి మనకి. ఎందుకంటే భారతదేశం అమెరికాకి ఒక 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 చాలా ముఖ్యమైనటువంటి బిజినెస్ పార్ట్నర్. అయితే అయితే ఇటీవల కాలంలో ట్రంప్ అధ్యక్షుడు అయిన తర్వాత ఇల్లీగల్గా భారతదేశం నుంచి వెళ్ళిపోయి అమెరికాలో ఇల్లీగల్గా చొరబడి, అంటే వీసా లేకుండా, డాక్యుమెంట్స్ లేకుండా చొరబడి వెళ్ళటం, అక్కడ కొంతమంది అక్కడ ఉండటం జరిగింది. కొన్ని వేల మంది ఉన్నారని అంచనా, కొన్ని పదుల సంఖ్య పదుల వేల సంఖ్యలో ఉన్నారని అంచనా. అయితే ఈ మధ్య మొట్టమొదటి బ్యాచ్ని అమెరికన్ యుద్ధ విమానంలో పంపించడం జరిగింది. మరి అది నా దృష్టిలో అయితే తప్పేం లేదు. ఇల్లీగల్గా దేశంలోకి ఎంటర్ అయిన వాళ్ళని మాత్రమే అమెరికా ఏ దేశం కూడా సహించదు. ఇల్లీగల్గా వేరే దేశం నుంచి మన దేశంలోకి వచ్చి ఇల్లీగల్గా ఉంటున్నారంటే మన దేశం కూడా సహించదు. అందులో ట్రంప్ యాంగిల్లో చూస్తే ఆయన చేసే దాంట్లో తప్పు నాకేం కనిపించట్లా. అయితే చేతికి బేడీలు వేసి కాళ్ళకి సంకెళ్ళు వేసి పంపించడం అనేది కొంచెం మనకి ఇబ్బందికరంగానే ఉంటుంది. నేను అనుకోవటం మోదీ గారు ఈ అంశాన్ని కూడా బహుశా రేపు ట్రంప్ గారితో జరగబోయేటువంటి సమావేశంలో ఈ అంశాన్ని కూడా ఆయన చర్చిస్తారు. అన్ని రంగాల గురించి బహుశా అన్ని అంశాల మీద చర్చలు జరుగుతాయి తప్పనిసరిగా.
అమెరికా, రష్యా సంబంధాలపై జో బైడెన్కు ట్రంప్కు మధ్య వ్యత్యాసం ఏంటి?
జో బైడెన్కి ట్రంప్కి వ్యత్యాసం మనకి ఎదురుగా కనిపిస్తుంది. ఈరోజు రష్యాకి వ్యతిరేకంగా అమెరికా దాదాపు బైడెన్ అడ్మినిస్ట్రేషన్ దాదాపు యుద్ధాన్ని ప్రకటిందని ప్రకటించిందని నేను నేను అనుకుంటా. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు యుద్ధమే జరిగింది. ఆ యుద్ధపరంగా జరిగింది ఏంటంటే రెండు దేశాలకి దానివల్ల అది శాంక్షన్స్ పెట్టి రష్యా మీద పలు రకాలైనటువంటి శాంక్షన్స్ పెట్టి పలు విధాలుగా రష్యా మీద విండిక్టివ్ చర్యలు తీసుకోవటం, రష్యాని రష్యా ఏదో చాలా పెద్ద తప్పు చేసింది ఈ ప్రపంచ రాజకీయాల్లో అనేటువంటి దాన్ని వాడుకొని ఇది ఉక్రెయిన్ మీద రష్యన్ సైన్యం ఉక్రెయిన్లోకి వెళ్ళడం దాన్ని ఒక ఒక ప్రిటెక్స్ట్గా వాడుకొని మరి రష్యా మీద అటాక్ చేయటము, రష్యన్ రష్యా నాశనం చేయాలి అనేటువంటి వాళ్ళు వాడిన పరిభాష కూడా ఒకసారి మనం గుర్తు చేసుకుంటే మనకు అర్థమవుతుంది. బైడెన్ బైడెన్కిను బైడెన్ అడ్మినిస్ట్రేషన్కి రష్యా మధ్య అసలు వాళ్ళ ఇద్దరి మధ్య ఎంత గ్యాప్ వచ్చేసిందంటే దాదాపు దౌత్య సంబంధాలు పూర్తిగా తెగిపోయే స్థితికి తీసుకొచ్చారు. ఇక అర్థం చేసుకోండి. మరి ట్రంప్ మొదటి నుంచి అన్నాడు, రష్యాతో బైడెన్ అడ్మినిస్ట్రేషన్ చాలా తప్పు చేసింది రష్యాతో యుద్ధం చేయటము.
ఉక్రెయిన్కు జో బైడెన్ మద్దతుగా ఉన్నారు, ట్రంప్ ఎందుకు లేరంటారు?
అంటే దీన్ని మనం ఇంకోలాగా చూడాలి. ట్రంప్కి ఏదో ఉక్రెయిన్ మీద కోపమును రష్యా మీద ప్రేమ అని చూడకూడదు. ట్రంప్ మొదటి నుంచి కొంచెం పుటిన్తో వ్యక్తిగతంగా మంచి సంబంధాలే ఉండేవి, అంతేగాని ఉక్రెయిన్కి వ్యతిరేకంగా అని కాదు. అయితే ఏంటంటే ఉక్రెయిన్ని బైడెన్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఎలా వాడుకున్నారు, అలాగే ఉక్రెయిన్లో ఉన్నటువంటి ఉక్రెయిన్ వాళ్ళు చేసినటువంటి తప్పు ఏమిటి, ఇది నేటోలో చేరుతాము మేము, మీరు రష్యాని నాశనం చేయండి, లేకపోతే మేము యూరోప్లో కూడా మేము చేరుతాము అని ఈ జెలెన్స్కీ అండ్ జెలెన్స్కీ వాళ్ళ టీము వాళ్ళు అలా చేయడం జరిగింది, ప్రచారం చేయడం జరిగింది రష్యాకి వ్యతిరేకంగా. మరి ట్రంప్ దాన్ని ట్రంప్ లేకపోతే ట్రంప్ యొక్క సలహాదారులు వాళ్ళు దాన్ని ఇంకోలాగా కూడా చూశారు. నేను అనుకుంటా అమెరికన్ డిఫెన్స్ కొత్త రక్షణ రక్షామంత్రి ఆయన అన్నాడు కూడా, ఉక్రెయిన్ నేటోలో చేరదు, క్లియర్గా చెప్పాడు. ఉక్రెయిన్లో అమెరికన్ సైన్యం ఉండదు అని చెప్పాడు. అయితే ఏంటంటే వ్యాపారపరంగా ట్రంప్ ఎప్పుడు వ్యతిరేకించలా. వ్యాపార ఒక వ్యాపారానికి సరిపడ ఒక ప్రపోజిషన్గా చూశాడు ఉక్రెయిన్లో. ఉక్రెయిన్లో ఏమైనా వనరులు ఉన్నాయా, ఇప్పుడు రేర్ ఎర్త్ మెటల్స్ అంటున్నారు. జెలెన్స్కీ ఏమన్నాడంటే ట్రంప్ అధ్యక్షుడు అయిన తర్వాత జెలెన్స్కీ చాలా ప్రయత్నం చేశాడు, ఏది ట్రంప్ని కన్విన్స్ చేయడానికి, యుద్ధం ఆపకుండా చేయడానికి, ఇలా కంటిన్యూ చేయమని చెప్పడానికి చాలా ప్రయత్నం చేశాడు.
అంటే మీరు చెప్పినట్లు ఉక్రెయిన్లో ఎలాంటి ఖనిజాలు ఉన్నాయి, ఆ ఖనిజాలు ఇచ్చేస్తే మీకు పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తామని చెప్పి ట్రంప్ చెప్పినట్లు సమాచారం నిజమేనా?
నేను అనుకోను నేను అనుకోను అటువంటి కమిట్మెంట్ అయితే తనే ఇవ్వలేదు.
పుతిన్ ట్రంప్ ఫోన్ సంభాషణలు ఉక్రెయిన్పై ట్రంప్ వైఖరిని అటు వెస్టర్న్ మీడియా కానీ రష్యన్ మీడియా కానీ ఎలా అభివర్ణిస్తుందంటారు?
వెస్టర్న్ మీడియా అంటే అమెరికన్ సి అమెరికన్లో అమెరికాలో కూడా మీడియా కూడా కొంత డివైడ్ అయి ఉంటుంది. కొంతమంది డెమోక్రట్స్ని సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిఎన్ఎన్ అనేటువంటి ఛానల్ ఉంది. అది ఎప్పుడు డెమోక్రట్స్ని సహజంగా సహజంగా డెమోక్రట్స్నే ఎక్కువ సపోర్ట్ చేస్తుంది. అదే ఫాక్స్ టీవీ అని ఉంది, అది ఎప్పుడు రిపబ్లికన్ పార్టీనే సపోర్ట్ చేస్తుంది. అమెరికాలో కొన్ని ప్రసారం వాషింగ్టన్ పోస్ట్ కానీ లేకపోతే ఇంకా కొన్ని ఒకటి రెండు దాంట్లో అయితే వాళ్ళు స్వాగతించారు. ఇది పుటిన్తో టెలిఫోన్ సంభాషణ స్వాగతించారు. అలాగే యుద్ధాన్ని ఆపడానికి ట్రంప్ చేసేటువంటి మొ వేసినటువంటి మొట్టమొదటి అడుగుని వాళ్ళు హర్షించారు కూడా. అయితే యూరోపియన్ మీడియాలో దానికి విరుద్ధంగా దాన్ని విమర్శించారు. అదేంటి ట్రంప్ ఏమిటి, రక్త పిపాసి పుటిన్తో ఫోన్లో మాట్లాడటం ఏంటి, పుటిన్ ఒక పక్క చంపేస్తుంటే యుక్రెయిన్లో నాశనం చేస్తుంటే యుక్రెయిన్ని, మళ్ళీ ట్రంప్ ఫోన్ చేసి మన మన ఇద్దరం కలుద్దాం, మన ఇద్దరం చర్చలు సాగిద్దాము ఈ యుద్ధాన్ని ఆపడానికి అని అంటాం ఏంటి అన్నది ఒకటి. రెండోది, యూరోపియన్ మీడియాలో ఇంకోటి ఏమన్నా ఇంకోటి ఏం రాశారంటే యూరోప్ యూరప్ అలాగే ఉక్రెయిన్ లేకుండా ఈ చర్చలు మాత్రం అసంపూర్ణం అని దాన్ని ఒక ఆ నేరేటివ్ ఒకటి క్రియేట్ చేస్తున్నారు. ఇంకో విషయం, ఈ టెలిఫోన్ కాల్ అయిపోయిన తర్వాత ఈ చర్చలు సౌదీ అరేబియాలో బదులు చైనాలో చేయొచ్చు కదా అని చెప్పి చైనీస్ ఆఫర్ చేశారని చెప్పి మీడియాలో అంటున్నారు. అది నాకు అందే అంటే చైనీస్ ఫారెన్ మినిస్ట్రీ స్పోక్స్మెన్ అంటామో లేకపోతే ఎక్కడి నుంచో సోర్సెస్ విన్నాను నేను. అయితే అమెరికన్ అడ్మినిస్ట్రేషన్, అమెరికన్ నేను అనుకోవటం అమెరికన్ అమెరికా పక్షం దాన్ని రిజెక్ట్ చేసింది. చైనా ఆప్షన్ కాదు, సౌదీ అరేబియా చేస్తాము, బహుశా ఆఫర్ని వాళ్ళు రిజెక్ట్ చేసినట్టు నేను అనుకుంటున్నా. అయితే ఏంటి దీన్ని ఇంకోలాగా చూస్తారేమో మరి, ఎందుకంటే కొంతమంది ఏమన్నారంటే ఓ రష్యా అమెరికా ఇద్దరు దగ్గరైపోతే ఈ ఈ యుద్ధాన్ని ఆపేసి వాళ్ళిద్దరూ దగ్గరైపోయి మళ్ళీ ఈ శాంక్షన్స్ అన్నీ తీసేసి రష్యా అమెరికా మధ్య సంబంధాలన్నీ మెరుగుపడిపోయి మళ్ళీ మునుపటి స్థాయిలోకి వెళ్ళిపోతే చైనా రష్యా సంబంధాలు ఏమవుతాయి అని చెప్పి చైనాలో కొంతమంది కొంతమందికి కొంచెం భయం భయంగా ఉంది.